చంద్రబాబు గారు ఉన్నప్పుడు మీకు ఇసుక ఎంత వచ్చింది, ఇప్పుడు ఇసుక ఎంత ఉంది? అసలు ఆ ప్రభుత్వంలో మీకు పనులు ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు పనులు ఎట్లా ఉన్నాయి?
అప్పుడు మాకు ఇసుక తక్కువ రేట్లో వచ్చింది, మేము బాగా ఇల్లు కట్టుకున్నాం.
దగ్గర
ఇప్పుడు బాగా ఇసుక రేట్లు ఎక్కువ పెరిగిపోయినాయి, మెటీరియల్ ఎక్కువ పెరిగిపోయినాయి, సిమెంట్ అంతా ఇనుము రాడ్డు మొత్తం ఎక్కువ పెరిగిపోయినాయి. ఇప్పుడు కొనే పరిస్థితి లేదు, కట్టుకునే పరిస్థితి కూడా లేదు. ఆపేసాము ఇల్లు.
అసలు పన్నులు దొరుకుతున్నాయా మీకు? గతం
పనులు లేవు. ఇప్పుడు కూలి పని పోతున్నాం, బేల్దారి పని మానేసి రైతు వారి పనికి పోతున్నాం. 400 నుంచి 500 దాకా ఇస్తారు కూలి.
ఇంతకుముందు గత ప్రభుత్వంలో
గత ప్రభుత్వంలో పనులు మెండుగా ఉన్నాయి. ఏ పనులు చేసుకున్నా రోజు మీద 700-800 సంపాదించుకున్నాం. ఈ ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వం అని కాదు కానీ ఈ 5 ఏళ్ళు పనులు లేవు, తక్కువగా ఉన్నాయి. పంటలు కూడా పెద్దగా పండలేదు, రైతు పని కూడా తగ్గిపోయింది. ఇంకా అన్ని పనులు వదిలేసి ఏదో వాళ్ళు ఇచ్చిన కాడికే కూలికే తీసుకొని పనికి పోతున్నాం మేము. 400 నుంచి 300 లోపు జరుగుతుంది.
గతంలో మీరు ఇసుక మామూలుగా బేల్దారి పని చేసి వచ్చినప్పుడు 650 700 కూలి ఇచ్చింది అనుకోండి, ఒకవేళ మేస్త్రి పైన ఇచ్చింది అనుకోండి, మీకు నిత్యావసర వస్తువులు కానీ సరుకులు కానీ అప్పుడు ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ఎట్లా ఉంది?
బేల్దారి పని 700 ఇచ్చారు. అప్పుడు చాలా మేలుగా ఉన్నాయి. ఇప్పుడు ఒక కేజీ తెల్లబాయలు వచ్చి 500 అయినాయి, ఉల్లిగడ్డలు వచ్చేసి 50-60 రూపాయలు అయినాయి. ఇప్పుడు కొనే పరిస్థితి లేదు, తినే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు ఏం చేసినా మేము కష్టపడటం, సైలెంట్గా ఉన్న కాడికే అడ్జస్ట్ అవుతున్నాం. కానీ అప్పుడు ఇప్పుడు ఏదన్నా పక్క ఊరికి పోయి పోదామంటే మా అన్ని సెకండ్ హ్యాండ్ బండ్లు, సీల్ బండ్లు కాదు. లీటర్ పెట్రోల్ వచ్చి అప్పుడు 60 రూపాయలు ఉండేది, ఇప్పుడు 110 రూపాయలు అయింది. మేము పక్కకు పోయి పని చేసుకునే పరిస్థితి కూడా లేదు. ఊర్లోనే ఏదో ఉన్న పని చేసుకొని బతుకుతున్నాం. మేము ఒకే మాట చెప్పాలనుకుంటున్నాం బాబు గారికి. ఈ బాబు గారు అధికారంలోకి వచ్చినేమిటే మాకు నిత్య వస్తువు ధరలన్నీ తగ్గిపోయి పెట్రోల్ ధర తగ్గించి, అంతకుముందు టీడీ ప్రభుత్వంలో ఇది కేంద్రం కాదు బాబు గారిదే పెట్రోల్ ధరలు అని చెప్పాడు. ఇప్పుడు వచ్చేస్తే నిత్య వస్తు సరుకులు పెట్రోల్ ధరలు మొత్తము కేంద్రందే, మనకు సంబంధం లేదన్నాడు. ఈయన అధికారంలోకి వచ్చినా తెలిసింది బాబు గారికి సంబంధం లేదని మాకు. అంతకుముందు మేము కూడా నమ్మాము, ఓహో ఇది బాబు గారికి సంబంధం కావాలా, ఈయన పెట్రోల్ ధరలు అప్పుడు 75 రూపాయలు చేసాడు కావాలనుకున్నాం. ఈయన 110 చేసి మాకు సంబంధం లేదు, ఇది కేంద్రానికి సంబంధం అని చెప్పినప్పుడే మేము అనుకున్నాం, అబ్బా అనవసరంగా బాబు గారి మాట పేరు చేసే కదా అని. అందుకని మేము బాబు గారు చెప్పేది ఒకటే మాట, ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్లోకి వస్తుంది. అధికారంలోకి వచ్చినామంటే పెట్రోల్ ధరలు, నిత్య వస్తువుల ధరలు మాకు తగ్గిస్తే మేము భూమి మీద బతకడానికి అవకాశం ఉంటుంది.
ఓకే, ముఖ్యంగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జెన్యున్గా చెప్పండి, మీకేం లబ్ధి చేకూరింది? ఏమైనా లబ్ధి చేకూరింది అసలు?
మాకంటూ లబ్ధి జరిగిందంటే అమ్మఒడి ఒకటి వచ్చింది, తర్వాత పింఛను మా అమ్మకి అది.
గత ప్రభుత్వంలో మీకు ఏమేమి వచ్చు?
మాకు స్కాలర్షిప్ ఉండేది పిల్లలకి, చదువు ఫీజులు మేము పెద్ద కట్టేయలేదు, స్కాలర్షిప్ మీద పిల్లలు చదివించాము. ఇప్పుడు అమ్మఒడి తీసుకురావడం వల్ల మా స్కాలర్షిప్ రేట్లు పెరిగిపోయినాయి. అక్కడ హాస్టల్లో చేరితే స్కాలర్షిప్ డబ్బులు కాకుండా 20,000 30,000 అంటున్నారు. ఈ 5,000 చదివించేసరికి బాగా మెంటలెక్కిపోయింది. అంతకుముందు స్కాలర్షిప్ అది ఎంత తీసుకొని మన సంబంధం లేదు, ఆ స్కాలర్షిప్ మీదనే మేము చదివించాము.
మన మీద ఒత్తిడి ఉండేది కాదు. అవును.
ఇప్పుడు చదివించే పరిస్థితి కూడా లేదు. ఇంకేం చేస్తాం, ఎన్నిసార్లు పోయినా వాళ్ళు ఒకటే మాట, మీకేమయ్యా మంచి ముఖ్యమంత్రి బాగా పథకాలు ఇస్తున్నాడు కదా. పథకాలు 15,000 ఇస్తే వాళ్ళు 60,000 నొక్కుతున్నారు. చిల్లర కొట్టలేకపోయినా మీకేం 15,000 నొక్కుతున్నారు కదా, మాకు ఇవ్వటానికి ఏం రేట్లు అని. ఒక బండి మెకానిక్ అడిగి పోయినా మెకానిక్ అదే మాట అంటాడు, బియ్యం కొనుక్కోవడానికి పోయినా బియ్యం కాడ అదే మాట అంటాడు. మీకేమయ్యా జగన్ ఇస్తున్నాడు కదా, మాకు ఇవ్వటానికి ఏమైందని. ఆయన 15,000 ఆయన ఇస్తే ఇక్కడ తలా 100 రూపాయలు 200 50,000 60,000 నూకేస్తారు.
ముఖ్యంగా మీరు గ్రామాలలో ఉంటున్నారు, పారిశుద్ధ్య పనులు ఏమైనా చేస్తున్నారా? కాలువలు క్లీన్ చేయటం కానీ, బ్లీచింగ్ చల్లటం కానీ ఏమైనా జరుగుతున్నాయి అసలు పనులు ఈ ప్రభుత్వం వచ్చాక?
4-5 ఏళ్ళ కింద 2-3 నెలలు 6 నెలలు అయిందేమో, 6 నెలల కింద చేశారు మెండుగానే. ఇప్పుడు ఎందుకో తగ్గుముఖం పట్టింది చేయట్లే. కొంచెం
జ్వరాలు బొరాలు లాంటివి.
జ్వరాలు మెండుగా వచ్చినాయి, చికెన్ గుని జ్వరాలు ఇప్పుడు అందరికి వచ్చి ఉన్నాయి. ఈ అంటే ఈ కాలువ శుభ్రం చేయకపోవటం వల్ల కావచ్చు. అంతకుముందు 5-6 నెలల కింద చేశారు, బాగానే చేశారు. ఇప్పుడైతే
మంచినీళ్ళు కానీ తాగునీటి సౌకర్యం కానీ మీకు గతంలో ఎన్టీఆర్ సుజలం ఉంది, ఇప్పుడు ఏమన్నా మీకు అట్లాంటి మంచినీళ్ళ పథకాలు ఏమన్నా ఇస్తున్నారు ఇప్పుడు?
మంచినీళ్ళు అంటే ఇంక సెంటర్లో కొళాయిలు వస్తాయి కదా, అక్కడ పోయి పట్టుకొచ్చుకోవటం. అట్లా అండి.
క్వాలిటీ ఉందా మంచినీళ్ళు, తాగే మంచినీళ్ళు, కుళాయి నీళ్ళు?
క్వాలిటీ అంటే కొళాయి నీళ్ళు ఇంకా అదే క్వాలిటీ, కొళాయి నీళ్ళు తాగేదే క్వాలిటీ.
కానీ బిల్డ్ ఎక్కువ మలినాలు ఎక్కువ వస్తున్నాయి గత ప్రభుత్వంతో, బెడ్ క్లీన్ చేయట్లేదు, అవి అలాంటివి సమస్యలు.
వస్తాయి కానీ మేము జల్లెడ పట్టుకొని తాగడం ఇంకంతే. అప్పుడు అదే నీళ్ళు, ఇప్పుడు
కాలంలో ఏ కలర్ వస్తున్నాయి నీళ్ళు, పొలాలకు కూడా అదే నీళ్ళు వస్తున్నాయి.
అదే నీళ్ళు వస్తాయి,
సో ఫిల్టర్ చేయకుండా చేయలేకపోతున్నారా?
వదిలేసేది, తాగేది అదే నీళ్ళు. మేము ఒకటే, నాకు ముగ్గురు,
ఎంతమంది పిల్లలు అన్న మీకు? మీకు ఎంతమంది? ముగ్గురు. ఎంత ఆడపిల్లలు ఎంతమంది, మగపిల్లలు?
ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిలు.
ఒక అమ్మాయి, ఇద్దరు అబ్బాయిలు, ముగ్గురు చదువుకుంటున్నారు ఇప్పుడు.
ముగ్గురు చదువుకుంటున్నారు. అమ్మాయి ఇంటర్ సెకండ్ ఇయర్, అబ్బాయి ఇంటర్ సెకండ్ ఇయర్, పెద్దోడు డిగ్రీ.
ఇప్పుడు మీ ఇద్దరు ఇంటర్ సెకండ్ డిగ్రీ చదువుకుంటున్నారు కదా, ముగ్గురికి మీకు స్కాలర్షిప్స్ వస్తున్నాయా లేకపోతే ఒకరికే ఇస్తున్నారా?
ఒక్కరికే 15,000.
మిగతా ఇద్దరు?
ఇంకా మేము డబ్బు కట్టి చదివించుకుంటున్నాం.
గతంలో ఫీజు రీయింబర్స్మెంట్ అందరికీ ఇచ్చేవాళ్ళు, ఇంట్లో ఎంతమంది చదువు?
అందరికీ మేము ముగ్గురికి స్కాలర్షిప్లు వచ్చాయి. వాళ్ళు ఎంత అన్నా కానీ మమ్మల్ని అడిగేయలేదు, వాళ్ళే చదివించేది, వాళ్ళే స్కాలర్షిప్ తీసుకునేది.
ఇప్పుడు ఇప్పుడు మరి ఇప్పుడు మీరు ఇచ్చిన పథకాలు ఒకవేళ 15,000 అమ్మఒడి ఏదో పడింది అన్నారు, ఆ 15,000 ఇస్తే మిగతా 30,000 మీ చేతిలో పడింది. అదే గతంలో అదే చంద్రబాబు గారి ప్రభుత్వం ఉంటే అక్కడ ఎంతైనా కానీ మన పిల్లలు వెళ్ళి చదువుకునే వాళ్ళు, అలా ఎగ్జామ్ ఫీజు ఏదో ఒక 1000 రూపాయలు 800 ఏదో అయితే మనం కట్టుకునే వాళ్ళు ఎగ్జామ్.
30,000 కాదు, 60,000, 60,000 కడుతున్నాం ఇప్పుడు. ఏనైనా కానీ ఈ 15,000 స్కాలర్షిప్ పెట్టకుండా, ఈ 15,000 అమ్మఒడి పెట్టకుండా, స్కాలర్షిప్ మీద 10,000 ఇచ్చిన 20,000 ఇచ్చిన ఆయన చదివించుంటే పోయేది మాకు తలనొప్పి లేకుండా. ఈ 15 ఇవ్వటం వల్ల మాకు పక్క హై స్కూల్లో డ్యామేజ్ వచ్చేసింది. మీరు 15,000 తీసుకుంటా, మా ఏమైంది మాకు ఇవ్వటానికి? హాస్టల్ ఖర్చు వరకు ఉందా, రూమ్ ఖర్చు వరకు ఉందా? ఒక్కొక్క టీచర్కి 5,000 6,000 అని గంటకి గంటల లెక్క 5,000 6,000 అంత ఇస్తారంట వాళ్ళకి. వాళ్ళు పక్కా చెప్పేస్తారు మాకు ఎంత ఇస్తే గిట్టుబాటు అయింది. వారికి ఎంసెట్ రాయటానికే 15,000 ఇచ్చా ఇద్దరికి. ఒక నెల రోజులు ట్రైనింగ్ ఇచ్చేదానికే 15,000, 8 16,000 ఇచ్చా. మళ్ళీ కాలేజీ ఫీజు కాకుండా అంత ఇచ్చినా కానీ ఉపయోగం లేదు. సరే ఈ ఒక్కేడు చదివి లేక నేనే ఏడు ఆపేసా పిల్లల్ని, పనికి పంపించుకున్నా. ఎందుకంటే చదువు డబ్బు పెట్టలేకపోయా, ఏడు బాగా భారమైంది. ఒక్కొక్కరికి వచ్చి 60-70 వేలు అడుగుతున్నారు. అంత చదివిలే మన వల్ల కాదు, మనం బతికేది అంత మాత్రంగా ఉంది. ఈ బియ్యము ఈ సరుకులు కొనుక్కొని తినాలంటే ఇబ్బందికరంగా ఉంది, వద్దులే ఈ ఏడు పోండి అని పంపించా.
ఓకే.
అంతకుముందు టీడీపీ గవర్నమెంట్లో, నా పేరు ఆదాము, టీడీపీ గవర్నమెంట్లో నేను కాలనీ కట్టుకున్నా బాగానే. మళ్ళీ ఆర్థిక పరిస్థితి ఎస్సీలు ఆర్థిక పరిస్థితిగా ఉంటారని ఎస్సీకి 50,000 కాలనీ బిల్లు సంబంధం కాకుండా ఇచ్చాడు.
అవును.
మేము బాగానే బెస్ట్గా బతికినాం. ఇప్పుడు ఏంటంటే ఎందువలన మరి కరోనా ఎఫెక్ట్ అయ్యింది, మరి పరిపాలన ఎఫెక్ట్ తెలియదు, బాగా కొంచెం కష్టంగా ఉందన్నమాట. ఎవరిని అడిగినా కొట్టులే పోయినా నూనె అయింది, నూనె 120, 120 అంటే అవును 120, మీరు 15,000 తీసుకోవట్లా 40,000 తీసుకోవట్లా. 40,000 ఇస్తే కాదు 10% ఆంధ్రప్రదేశ్ మీద. 100 నూటికి నూటి మంది 45,000 45,000 45 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళు ఉండరుగా. 45 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళు అంటే కనీసం ఒక లక్షలో ఒక 40 మంది ఉంటారు, 60 మంది తక్కువ వయసు వాళ్ళేగా. మరి వాళ్ళందరూ బతికేది 40 మందికి ఇచ్చాను, 40 మంది ఇవ్వచ్చు ధరలు ఎక్కువ ఇచ్చి, మేము మిగతా 60 మంది ఇయ్యలేరుగా. అట్లా అయిపోయింది, అందరికీ నొగ్గుతుండేవాళ్ళు.
ఓకే.